బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు సోమరితనం. ఒక ఊరిలో కప్పలు అమ్ముకొని జీవించేవాడు ఓ మనిషి. ఆకలితో ఉన్న పాము కప్పలు అమ్మేవాడిని పిలిచి, నాకు ఆకలి వేస్తోంది, ఒక కప్పనివ్వు అని అడిగింది. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని కప్పలవాడు అడిగాడు. రత్నాలు ఉన్నాయి, ఇస్తాను అంది పాము. రోజు పాము ఆహార సంపాదన కోసం కష్టపడకుండా పుట్టలోనే ఉండి రత్నాలతో కప్పలను కొనుక్కుంటూ హాయిగా ఉండేది. కొంతకాలానికి పాము దగ్గర రత్నాలన్నీ అయిపోయాయి. కూర్చుని తినడం వల్ల పాము సోమరి అయింది. పుట్టలోంచి పైకి రాలేకపోయింది. బాగా బలిసింది. ఆకలి వేస్తోంది. ఇంతలో కప్పలవాడు వచ్చాడు. కప్పలను అమ్ముతున్నాడు. పాము పుట్టలో నుండి పైకి రాలేక, పుట్టలోనికి నాకు ఒక కప్పను వెయ్యి, ఆకలి వేస్తోంది, నా దగ్గర ఉన్న రత్నాలన్నీ అయిపోయాయి, రోజు రత్నాలు ఇచ్చేదాన్ని కదా అంది. ఇలా బతిమాలిన వారికి అందరికీ కప్పలు ఇస్తూ పోతే నా వ్యాపారం ఏమవుతుంది? నేను నీలాగే బికారినవుతాను అన్నాడు. అప్పుడు పాము, నీకు నేను ఎన్నో రత్నాలు ఇచ్చాను, నా వల్ల నీవు ఎంతో డబ్బు సంపాదించావు, అయినా జాలి కలగదా అంది. నీవు చెప్పింది నిజమే, నీ వల్ల డబ్బు సంపాదించిన మాట వాస్తవమే. కానీ నీవు చేసిందేమిటి? ఆహారం కోసం కష్టపడలేదు, ఉన్న రత్నాలన్నీ ఖర్చు పెట్టావు. కూర్చుని తినడం వల్ల బలిసి కదలలేకపోతున్నావు. అనారోగ్యం అయితే ఏమో సాయం చేసేవాడిని. నువ్వే చెప్పు, నీకు ఎందుకు సాయం చేయాలి అన్నాడు కప్పలవాడు. నిజం తెలుసుకున్న పాము సిగ్గుపడి, నీవు అన్న ప్రతి మాట నిజమే, ఇక నుండి నేను కష్టపడి బ్రతుకుతాను, కూర్చొని తినను, అనవసరంగా డబ్బు ఖర్చు చేయను, కొంచెం పొట్ట వెడల్పు చేయి, నేను ఆహారం కోసం పైకి వెళ్ళి సంపాదించి తింటానంది నీరసంగా. అప్పుడు కప్పలవాడు ఒక కప్పను ఇచ్చాడు. పాము పుట్టను వెడల్పు చేశాడు. ఆహారం తిన్న పాముకి కొద్దిగా శక్తి వచ్చి పాముల వాడికి కృతజ్ఞతలు చెప్పింది. ఆహార సంపాదనతో పాటు వ్యాయామం కూడా చేస్తుంది ఇప్పుడు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.